Welcome to mee inti vanta by Lakshmi. Mee inti vantalo ఈరోజు instant chutney mix పౌడర్ని చేసి చూపిస్తున్నాను. ఈ instant chutney mix పౌడర్ని చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాల్సింటే అప్పుడు ఒక్క నిమిషంలోనే చట్నీ అనేది రెడీ చేసుకోవచ్చు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఎనిమిది నుంచి పది ఎండుమిరపకాయలు అనేటివి వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు మీ కారానికి సరిపడా వేసుకోవచ్చు. ఇవి కొద్దిగా కారం తక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఈ విధంగా వేశాను. కారం తక్కువ కావాలంటే తక్కువైనా వేసుకోవచ్చు. ఆయిల్లో బాగా వేయించుకోవాలి ఈ ఎండుమిరపకాయలు అనేటివి. ఎండుమిరపకాయలు కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాతే మిగతా పదార్థాలు అనేటివి వేసుకోవాలి. ఆయిల్లో వేయించుకోవడం వల్ల ఎండుమిరపకాయలు బాగా ఫ్రై అయిపోతాయండి, చాలా మంచి ఫ్లేవర్లో వస్తాయి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు పల్లీలు వేస్తున్నాను. పల్లీలు కూడా వేసిన తర్వాత బాగా వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టేసామంటే పల్లీలు అనేటివి తొందరగా కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల వరకు ఫ్రై అవ్వవు, పచ్చి పచ్చిగా ఉండిపోతాయి. చట్నీ అనేది అంత టేస్టీగా అనిపించదు. కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. తినే శనగలు అంటారు కదా, వాటిని వేసేసుకుంటున్నాను. ఇక్కడ పుట్నాల పప్పు మరీ ఎక్కువసేపు వేయించుకోవాల్సిన పని లేదు కాబట్టి పల్లీలు వేయించుకున్న తర్వాత అందులోనే ఈ పుట్నాల పప్పు వేసేసి ఒక నిమిషం పాటు వేయించేసుకుంటున్నాను. ఒక నిమిషం తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సింగ్ బౌల్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పోపు అనేది కూడా ముందుగానే వేసేసుకోవచ్చు. ఇలా ఉండలు లేకుండా మొత్తం కూడా బాగా కలిపేసుకుంటున్నాను. ఇందులోకి పోపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. పల్లీలు వేయించుకునే ప్యాన్నే పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు అనేటివి వేసుకుంటున్నాను. పోపు దినుసుల్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అనేది మొత్తం కలిపి పెట్టుకున్నాను. వాటి ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. రెండు నుంచి మూడు ఎండుమిరపకాయలు తుంచి వేశాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. కరివేపాకు ఇక్కడే కానీ పచ్చిగా ఉండకూడదు. చట్నీ పౌడర్ అనేది ఎక్కువ రోజులు స్టోర్ ఉండదు కాబట్టి క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించేసుకొని ఇప్పుడు ఈ పోపును ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల మిశ్రమం పౌడర్లో వేసేసుకున్నాను. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి.
ఇదంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాతనే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకున్నామంటే ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మూడు నెలల పాటు నిల్వ ఉంటుంది. నేనైతే ఇక్కడ ఒక గాజు సీసాలో వేసేసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. ఎప్పుడు కావాల్సింటే అప్పుడు మనము చట్నీ అనేది రెడీ చేసుకోవచ్చు. ఒకే ఒక నిమిషంలో రెడీ అయిపోతుంది. చూసారు కదా, చట్నీ పౌడర్ అనేది నేను ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసేసుకున్నాను. ఒక బౌల్లో కొద్దిగా నీళ్లు వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుతూ ఉన్నప్పుడే మనకు చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఒక నిమిషంలోనే మనకు చట్నీ అనేది బాగా దగ్గర పడిపోతుంది. చూసారు కదా, మనకు చట్నీ అనేది ఎంత పలచగా కావాల్సింటే దాన్ని బట్టి మనము నీళ్ళు అనేది వేసుకుంటే సరిపోతుంది. ఈ చట్నీని ఇడ్లీ, దోశ, ఉప్మా ఎందులోకైనా వాడుకోవచ్చు. నేనైతే దోశలోకి సర్వ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Thanks for watching.